అంటే వాళ్ళు దాని దేని బేస్డ్ మీద మనకు ఆ బెస్ట్ పర్ఫార్మింగ్ అవార్డు ఇచ్చారంటే the way of అంటే రిసీవింగ్ పేషెంట్ రిసీవ్ చేయడం కానీ అండ్ వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, అంటే లైక్ బస్ పాస్ కానీ ఏమన్నా పెన్షన్ లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన అన్ని మన వాళ్ళు ఎంక్వైరీ చేసి డాటా ఎంట్రీ చేసేసి వాళ్ళకు ఆ, సదుపాయం కల్పించడము. ఇంకొకటి ఏంటంటే మనకు ఏమైనా సార్ మెయిన్ బేసిక్ ఏంటంటే ఇక్కడ డెత్ రేటుని బట్టి డిసైడ్ చేస్తారు సార్. లాస్ట్ మన two two one and half two years లో మనకి జస్ట్ ఫోర్ కేసెస్ డెత్ అయినా సార్. ఇక్కడ యాక్చువల్గా డయాలసిస్ కేసు డయాలసిస్ అవుతుండగానే చాలా మందికి డెత్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ కాబట్టి. ఆ, ఆ బేస్డ్ మీద మెయిన్ అనమాట. మాక్సిమం మన దగ్గర ఐరన్ ఇంజెక్షన్స్, ఎందుకంటే అనీమియా చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, బ్లడ్ తగ్గిపోవడము, క్రియాటినిన్ ఎలివేట్ కావడం ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి బ్లడ్ ఎక్కిచ్చేసి వాళ్ళకి సంబంధించిన ఏవైతే ట్రీట్మెంట్ ఉందో మనకు ఎప్పటికప్పుడు పర్సూ చేసుకుంటూ, ఇప్పుడు మనం సార్ చూసినట్టుగా ఆ జూమ్ లో వాళ్ళు తగిన ట్రీట్మెంట్ అడ్వైజ్ చేయడం ఆన్ కాల్ లో నిమ్స్ హాస్పిటల్ నుంచి ఇలాంటివి అవుతున్నాయి కాబట్టి మనకు మిగతా సెంటర్స్ లో అంటే కన్వీనియంట్ ప్లేస్ గా మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు. అండ్ ఇంకోటి మనకు ఆ, గతంలో ఈ హాస్పిటల్ పునరుద్ధరణ పునరుద్ధరణ గురించి అమౌంట్ శాంక్షన్ అయి ఉండే సార్. సో దాని గురించి నేను కంపల్సరీగా దీన్ని ఒక కింద వార్డ్స్ మన డయాలసిస్ వాళ్ళకు పన్నెండు బెడ్స్ ఉన్న వార్డు సపరేట్ ఇచ్చేయడం జరిగింది కాబట్టి మనకు యాభై పడకల ఆసుపత్రికి మనకు ఏకదమ్మున పది పన్నెండు బెడ్లు మైనస్ అయినాయి కాబట్టి వాటిని కాంపన్సేట్ చేయడానికి పైన ఒక వార్డు కడితే బాగుంటుందనే ఆలోచనతో దీన్ని కట్టించిన సార్ ఇది. అయితే దీన్ని అడ్మినిస్ట్రేషన్ వింగ్ లాగా కన్వర్ట్ చేసుకుంటే కింద సిస్టమ్స్ అన్ని ఉన్న రూమ్స్ అన్ని కానీ మనము పేషెంట్ వాడుకుంటే, ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ పేషెంట్ రాలేరు కాబట్టి మన అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఉపయోగించుకొని ఆ వార్డ్ రూమ్స్ అన్ని వాళ్ళకి అలాట్ చేస్తే బాగుంటుందని ఆలోచనతో చేసినాం సార్ ఇది. ఇంకోటి పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఎక్కడన్నా పేషెంట్ పక్కన కూర్చొని తినడము, ఆల్రెడీ పేషెంట్ ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళ పక్కన కూర్చొని తిని ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ రేట్ ఎక్కువ కావడం ఇట్లాంటివి గమనించి మేమేం చేసినామంటే మన కాంట్రాక్టర్ గారు ఆల్రెడీ ఇక్కడ వర్క్ నడుస్తున్నారు కాబట్టి ఏమైనా బడ్జెట్ ఏమైనా ఎక్కువ తక్కువ అయితే మేము ఎట్లయినా రిక్వెస్ట్ చేసేసి మేము తెప్పిస్తాము, మీరైతే కంపల్సరీగా మీరు ఆ పని కానీ అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఏకదమ్మున ఆ షెడ్ కట్టేయడం జరిగింది సార్. దానివల్ల మూడు వార్డులలో female ward, male ward, post operative ward ఉండే పేషెంట్లు అందరూ మంచిగా ప్రశాంతంగా కూర్చొని తింటున్నారు. దాంట్లో ఇంకా బెంచీలు అట్లాంటివి కొంచెం మైనస్ ఉన్నాయి, అవి కూడా ఫుల్ఫిల్ చేసాం సార్, ఎవరో ఒక ట్రస్ట్ వాళ్ళని కానీ మనం తరపున తీసుకొని. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథులు చేసిన మన MLA గారిని ప్రసంగించాల్సిన కోరుతున్నాం.
డయాలసిస్ ఆ యూనిట్లు మరి పరిశీలన చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఐదు యూనిట్స్ ఉన్నాయి. అంటే ఎట్ టైం ఒక ఐదుగురికి డయాలసిస్ పేషెంట్స్ కు డయాలసిస్ చేయడానికి కల్వకుర్తిలో అవకాశం ఉంది. అదేవిధంగా మరి స్టాఫ్ ను అప్రిషియేట్ చేయొచ్చు. ఇక్కడ వాళ్ళకు బెస్ట్ అవార్డు కూడా మరి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ డయాలసిస్ సెంటర్ మంచిగా రన్ చేయడము, పేషెంట్స్ ప్రాణాలు కాపాడే విధంగా పనిచేస్తూ వాళ్ళ సజెస్ట్ చేస్తూ కౌన్సిలింగ్ చేసుకుంటూ మరి మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా ప్రతిరోజు డయాలసిస్ చేస్తా ఉన్నారు. దీనికి ఈ ప్రభుత్వాన్ని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ఇది ఆన్లైన్ లో జూమ్ లో ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్స్ ఇక్కడ డిస్ట్రిక్ట్స్ లెవెల్ ఎక్కడున్నా కూడా అన్ని హాస్పిటల్స్ కు నిమ్స్ హాస్పిటల్ కు కనెక్ట్ చేసేసి అక్కడి నుంచి అడ్వైస్ తీసుకునే విధంగా మరి అప్పటికప్పుడు డాక్టర్స్ ఏదైనా ఇబ్బంది పడ్డా కూడా హెల్త్ పరంగా ప్రాబ్లం వచ్చినా కానీ ఆ డయాలసిస్ అవుతున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్ గా అక్కడ చూయించేసేసి ఆ సీనియర్ డాక్టర్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో, ఇప్పుడే నేను డాక్టర్ గంగాధర్ గారితో మాట్లాడినాను, వారు కూడా చెప్తా ఉండండి ఇవన్నీ కూడా చేస్తున్నారు. అందుకు బాగా చేస్తున్నందుకు కల్వకుర్తి ఈ డాక్టర్స్ నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నా, వాళ్ళకి అందరి అందరికీ కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. అదే సందర్భంలో మరి ఇక్కడ ఒక పేషెంట్స్ వస్తే వాళ్ళకు వెయిటింగ్ అటెండర్స్ ఉన్నా వాళ్ళు ఉన్న అటెండెంట్స్ ఎవరు వచ్చినా కూడా ఇబ్బంది అవుతున్నది కాబట్టి ఒక చిన్నది షెడ్ కూడా వేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్నాము, ఎందరో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఇప్పుడే దీన్ని ఓపెన్ చేసుకున్నాము. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ కింద పెట్టేసేసి కింద ఉన్న వాటిలో ఆ పేషెంట్స్ ఇచ్చే విధంగా చేస్తున్నామని చెప్పేసి డాక్టర్ శివరాం గారు ఇప్పుడే చెప్పడం జరిగింది మీకు. ఆ ఈ విధంగా చేసినా కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మెటర్నిటీ వార్డు దగ్గరికి వెళ్తే అన్ని బెడ్స్ ఫుల్ అయిపోయి ఉన్నాయి, అన్ని బెడ్స్ లో కూడా ఉన్నారు. అంటే ఈ హాస్పిటల్ సరిపోదు అనేది ఉన్నది కాబట్టి మనం ఒక టూ మంత్స్ బ్యాక్ ఈ ప్రభుత్వం ద్వారా దామోదర్ రాజనరసింహ గారు, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు హాస్పిటల్ కావాలి కల్వకుర్తిలో అని చెప్పేస్తే వారు శాంక్షన్ చేయడం జరిగింది. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అది కూడా టెండర్ అయిపోయింది. ఇంకా దాన్ని ఇంకా కొబ్బరికాయ కొట్టి దాన్ని స్టార్ట్ చేసుకోవడం ఒకటే మిగిలినది ఇప్పుడు, అది కూడా వర్క్స్ స్టార్ట్ అవుతుంది. అన్ని విధాలుగా ఈ కల్వకుర్తిలో ఈ పేషెంట్స్ ఎవరున్నా కూడా ఆరోగ్య రీత్యా ఇబ్బందులు పడుతూ హైదరాబాద్ పోకుండా చేయాలనేది మా ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో సక్సెస్ అవుతామని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడున్న దాంట్లో కూడా అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తా ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవుతున్నాయి. ఇప్పుడు డాక్టర్స్ తోటి ఇప్పుడే మాట్లాడడం జరిగింది. అలాంటి అవకతవకలు కానీ లేకపోతే ఇబ్బంది పడకుండా చూసుకోవాలని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్పడం అయింది. అందరు డాక్టర్స్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. ఈ టైంకి రావడం, టైంకి ఇక్కడ ఉండడం, తర్వాత పేషెంట్స్ ను మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు చూసి ఒకవేళ ఇక్కడ చేయలేనటువంటి ఏదైనా ఉంటే మెడిసిన్స్ కానీ లేకపోతే సర్జరీ కానీ దాన్ని ఉన్నప్పుడు హైదరాబాద్ లో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఉస్మానియా, గాంధీ, అదేవిధంగా నిమ్స్ కానీ ఇలాంటి పెద్ద హాస్పిటల్స్, అది క్యాన్సర్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నాయి. అక్కడికి పంపించే విధంగా ఈ డాక్టర్స్ మరి పనిచేయాలని చెప్పేసి వారికి ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ హాస్పిటల్ వరకు వస్తే ఇంకా ఇది చిన్నగా ఉంది, గతంలో చేయలేనటువంటి పరిస్థితి పెద్దగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అది సక్సెస్ఫుల్ గా వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, తర్వాత మాజీ కౌన్సిలర్ ఆనంద్ గారు ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ శివరాం గారు, రేష్మ గారు, తర్వాత రమాకాంత్ రెడ్డి గారు, తర్వాత ఎజాజ్ గారు కౌన్సిలర్స్, తర్వాత యశోద, డాక్టర్ యశోద గారు, డాక్టర్స్ అందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో కూడా ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎంసీహెచ్లో దీన్ని కన్వర్ట్ చేయాలని, అంటే ఇది ఇమీడియట్ గా చేయొద్దు అనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే ఇది కూలగొట్టేసేసి డిస్మాంటల్ చేసిన తర్వాత మరి పేషెంట్స్ వస్తే ఇక్కడ ఇక్కడ సెంటర్ ఉండదు కాబట్టి అక్కడ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కంప్లీట్ అయిన తర్వాతనే దీన్ని చేయాలని పెట్టుకున్నాం. కాబట్టి దీన్ని కూడా ఆ తర్వాత పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్ గా నేను అనుకుంటున్నా ఒక సంవత్సరం లోపల అది బ్రహ్మాండంగా అవుతుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Okay, thank you. వాస్తవంగా డాక్టర్ గారు ఇప్పుడే చెప్తుంటే అది చూసినటువంటిది ఇక్కడ అప్పుడప్పుడు కరెంట్ పోవడం అంటే పోతుంది, కానీ పోతుంది. సర్జరీ చేస్తుంటే లేకపోతే పేషెంట్ కి ఇంకా ఉండి అంటారు. డబుల్ ఫీడర్ కింద దీనికి పెట్టినారు. ఒక పది లక్షల పైన దానికి ఖర్చు అయితే కూడా అది చేసేసి డిపార్ట్మెంట్ నుంచి అది ఆల్రెడీ చేయించడం జరిగింది. కాబట్టి హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాను, డాక్టర్స్ పూర్తి పూర్తి స్థాయిలో దీని మీద కాన్సన్ట్రేట్ చేసి పేషెంట్స్ కు అన్ని విధాలుగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. Okay, thank you.